తెలంగాణ నుంచి 2 లక్షల మంది ఏఐ ఇంజనీర్లను తయారు చేయాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ప్రాంగణాన్ని పరిశీలించిన మంత్రి కోర్సుల రూపకల్పన, ఇతర అంశాలపై వర్సిటీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ క్రమంలోనే consulate general of Singapore Edgar Pang నేతృత్వంలో ఆ దేశ ప్రతినిధులు మంత్రి శ్రీధర్బాబును సచివాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఎమర్జింగ్ టెక్నాలజీస్కు హబ్గా తెలంగాణను మార్చేందుకు తీసుకుంటున్న చర్యలను మంత్రికి వివరించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో నెలకొల్పుతున్న ఫ్యూచర్ సిటీ, అక్కడే ఏర్పాటు చేయబోతున్న ఏ యూనివర్సిటీ గురించి తెలిపారు. కోర్సుల తయారీలో పరిశ్రమల్ని భాగస్వామ్యం చేయాలని అధికారులకు మంత్రి దిశానిర్దేశం చేశారు. డిమాండ్ ఎక్కువగా ఉన్న కోర్సులపై ప్రధానంగా దృష్టి సారించాలని, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే అభ్యర్థులకు సాఫ్ట్ స్కిల్స్లో ప్రత్యేక శిక్షణ ఇవ్వాలని సూచించారు. టెక్నాలజీ, స్కిల్ డెవలప్మెంట్, ఇతర అంశాల్లో సింగపూర్ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి పేర్కొన్నారు.